ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే హంసవాహనాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. వీక్షకులకి, ప్రేక్షకులకి, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్ అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా అడ్వాన్స్గా మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు. ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆ లయకారకుడైనటువంటి మహాదేవుడి యొక్క కృప కటాక్ష వీక్షణలు అందరిపైన ఉండాలని కోరుకుంటూ అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాల్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా కోరుకుందాం. పదహారు రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని వీక్షింపచేద్దాం. మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, మకర రాశిలో కుజ సంచార స్థితి, కుంభరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి, రవి బుధ శుక్ర రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడి సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కర్కాటక రాశి వారికి ప్రారబ్ధకాల సమయంలోనే అష్టమ చతుర్గ్రహ సంచార స్థితి, మధ్యమంలో పంచమ సంచార సంచార స్థితి దోషాన్ని ఎలా తొలగించుకొని ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుతూ ఉన్నతమైనటువంటి జీవన ప్రయాణ గమనాలలో తిరుగులేనటువంటి జీవితాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగో పాదము, పుష్యమీ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి. రాశాధిపతి చంద్రభగవానుడు. వీరికి రెండవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన, వీరి యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయంటే చిటిక వేయగానే పని అవ్వాలి, ఫోన్ చేయగానే లిఫ్ట్ చేయాలి, అడగగానే డబ్బులు ఇవ్వాలి, ఏదైనా నేను ఇలా అంటే నేను ఒక మహారాజులాగా నా యొక్క ఆజ్ఞను అందరూ పాటించాలి అనుకుంటూ ఉంటారు. కానీ కాలము ఒక్కసారి అనుకూలంగా లేనప్పుడు సామాన్య మానవునిలాగా ఆలోచించగలిగినట్లయితే ఇలాంటి భేదాభిప్రాయాలు, అసమానతలు ఉండవు అని చెప్పి కూడా గమనించాలి. అదే కాకుండా సప్తమంలో కుజుడు ప్రారంభ సంచార స్థితిలో ఉండడం వల్ల, ఒకవైపు కుజదోష కారణం వల్ల ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అవసరం. దూరావాయు జల ప్రయాణాలలో ఎలాంటి సంభాషణలు కానీ వివాదాలకు తావివ్వకపోవడం ఉత్తమోత్తంగా. పదిహేడవ తారీఖున ప్రయాణం పెట్టుకోకపోవడమే ఉత్తమోత్తంగా కూడా భావించగలగాలి. అదే కాకుండా అష్టమంలో చతుర్గ్రహ సంచార స్థితితో ప్రారంభమయ్యి అష్టమ గ్రహ సంచార స్థితిలో సంపూర్ణమైన అయినట్టు ఎనిమిది ఎనిమిదవ స్థానంలో పంచగ్రహ సంచార స్థితి కూడా ఉంది. అష్టమం అనగా ఆయుస్థానము, ఆత్మకారకుడు, రుణరోగ శత్రుకారకుడు, బుద్ధికారకుడు, కళత్రతకారకుడు, వాస్తు నరదృష్టికారకుడు సంచార స్థితిలో ఉన్నప్పుడు వీలైనంత వరకు మంగళవారం రోజున నీటికి, నిప్పుకు, ఎలక్ట్రికల్ వస్తువులకు, వివాదాలకు, బ్యాంకు లావాదేవీలకు, ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలకు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైతే ఆ రోజు మౌనం చాలా అవసరంగా భావించగలగాలి. కనుక ఇలాంటి కాల సమయంలో పిండి దీపాన్ని ఏర్పాటు చేసి కాళభైరవ అష్టకాన్ని చదివి అలాగే పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేసుకుంటున్నట్లయితే సకల మృత్యు, అపమృత్యు, అనారోగ్య, పోలీస్ స్టేషన్లు, కోర్టు సమస్యలు వీటన్నిటిని వాటంతటి తొలగిపోయే పరిస్థితి ఉంటుంది. లేకపోతే అనేక రకాలమైన సమస్యలతో సతమతమయ్యే పరిస్థితి అధికంగా ఉంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. ఫిబ్రవరి నెలలో మాఘమాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. మనకు పదహైదవ తారీఖు మహాశివరాత్రి పండగ అవుతుంది కనుక పదిహేడవ తారీఖున మంగళవారము ధనిష్టా నక్షత్ర సందర్భంగా ఇంట్లో కాళభైరవ దీపాన్ని వెలిగించడం వలన వాస్తు, నరదృష్టి, శత్రు ప్రభావాలు తొలగిపోతాయి. పిండి దీపాన్ని వెలిగించడం వలన సంపూర్ణమైనటువంటి మృత్యు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో కలిపినటువంటి పిండి దీపాన్ని పెట్టడం వలన ఐశ్వర్యం, ఆనందం కలుగుతుంది. అంటే ఎన్నడూ లేనటువంటి విధంగా మంగళవారం ధనిష్టా నక్షత్రంతో కూడుకున్న అమావాస్య కనుక చాలా మహిమాన్వితమైనటువంటి అమావాస్యగా భావించగలగాలి. అనగా శని యొక్క ప్రభావాన్ని, అంగారకుడి యొక్క ప్రభావాన్ని తొలగించుకోవడం కోసం చేసేటువంటి ఏ చిన్న పూజ అయినా స్మరణ, ధ్యానము, ఆసనం వలన అద్భుతమైన ఐశ్వర్యం, ఆనందం కలుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి. ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరున పాల్గొన మాస శుద్ధ అష్టమి. అష్టమి అనగానే అష్టకష్టాలు పోగొట్టుడు కోసము చేసేటువంటి కార్యక్రమం అని చెప్పి గమనించాలి. కనుక పాల్గొన మాసంలో అంటే తెలుగు సంవత్సరాల్లో చివరి అష్టమి అంటే బహుళాష్టమి ఉండినను శుక్లపక్షంలో వచ్చే అష్టమి కనుక మనము కాళభైరవ స్వామి యొక్క స్మరణ, ధ్యానము, పూజ, ఆసనం, అష్టకాన్ని వినడం వలన సకల అష్టకష్టాలను నేను కూడా ఈ సంవత్సరంలో వాటికి ముగింపు పలుకొని రాబోయే కాలంలో అష్టైశ్వర్యాల స్వాగతం పలికేటువంటి అష్టమిగా భావించగలగాలి. మీకు అవకాశం ఉంటే ఇంట్లో చేసుకోండి, లేకపోతే ఈ కింది నెంబరు మీరు సంప్రదించినట్లయితే, మీ గోత్రనామంలో మీరు పంపించినట్లయితే మీ యొక్క పేరు పైన కూష్మాండ దీపాన్ని వెలిగించి కాళభైరవ హోమం చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి సంపూర్ణమైనటువంటి స్వామివారి యొక్క ఆశీస్సుల కోసము ఆ రుద్రాక్షను మీకు ప్రసాదంగా కూడా పంపించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, మీరు పుట్టినటువంటి సమయము, మీ పేరు రాసి ఈ కింది నెంబర్కు వాట్సాప్ పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉంటున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క గ్రహ గ్రహ గమనాలను తెలియచేస్తూ భూత భవిష్యత్ వర్తమానాన్ని రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత తెలియజేయడం జరుగుతుంది. కనుక ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అలాగనే మాఘమాసంలో మహాదేవుడి యొక్క ఆశీస్సులు, పాల్గొన మాసంలో సకల దేవతల యొక్క ఆశీస్సులు ఉండాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర, కాళభైరవ స్వామివారి యొక్క పూజ చేసినటువంటి పాత్ర. ఒక్కసారి ఇలా శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది, గమనించండి.
ఇలాగా ఈ శబ్దత్వరితం మనం ఎక్కడైతే చేస్తామో గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికెళ్ళి మనకు లక్ష్మీదేవి గళ్ళు గళ్ళుమంటూ ఇంటికి రావడం జరుగుతుంటుంది. ఈ అక్షయ పాత్ర కాళభైరవ పూజ చేయించడం జరుగుతుంది. కనుక అందరి ఇంట కాళభైరవ స్వామి స్మరణ, కాళభైరవ స్వామి అక్షయ పాత్రను ఉంచుకుందాం, అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం, అష్టైశ్వర్య స్వాగతం పలుకుతాం అనేటువంటిది చిన్న విన్నపం. అందరికీ శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం. శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వం పరమేశ్వరార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి. ఈ భక్తి సమాచారాన్ని, భగవంతుడి యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.